Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఇంతకుముందు వీడియోస్లో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఎద్దులు వచ్చేసి ఇది ఇంకొక జత బయట కట్టడం జరిగింది ఫ్రెండ్స్. దీని జతని నాలుగు పళ్ళ విభాగంలో రెండు మూడు చోట్ల పందాలు ఆడడం జరిగింది. రెండు మూడు చోట్ల ఏదో ఒక పందెం కైవసం చేసుకోవడం జరిగింది. ఈరోజు కొన్నాళ్ళు పొలం పనులు చేసుకోవడం వల్ల మెత్తన గాలు పడితే ఇబ్బంది అవుతుందని ముందు జాగ్రత్త కోసం కాలాలు కొట్టడం జరిగింది. ఎద్దులు మాత్రం చాలా ఇంకా నాలుగు పళ్ళ విభాగంలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎద్దులు మెత్తన కొట్టేసి ఇలాంటి ఎద్దుల వీడియోస్ మన దగ్గర ఉంటే ఏవైనా మీరు మన ఛానల్లో పెట్టాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ 9398106159. ఎవరైనా మన ఛానల్లో పెట్టాలనుకుంటే మాత్రం ఈ నెంబర్కి సెండ్ చేయడానికి ట్రై చేయండి. అలాగే సేలింగ్ పర్పస్ బుల్స్ ఉన్న మన ఛానల్లో పెట్టబడింది ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. ప్లీజ్ ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ ఇట్లు మీ రైతు బిడ్డ ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసరికి ఇద్దరికి లాలాలు కొట్టియడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ నా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ మన ఛానల్లో వ్యవసాయం పనుల గురించి మరియు అలాగే అగ్రికల్చర్ వ్యవసాయం బుల్స్ మార్కెటింగ్ విధానం గురించి అప్పుడప్పుడు వీడియోస్ వస్తుంటాయి. వ్యవసాయం పనుల గురించి అయితే డైలీ అప్డేట్స్ వస్తుంటాయి ఫ్రెండ్స్. సోమవారం సోమవారం మాకు పత్తికొండ మార్కెట్ దగ్గరగా ఉంటుంది. అందువల్ల ఆ మార్కెట్లో వీడియోలు పెట్టడం జరుగుతుంది. పనులు ఉన్నప్పుడు వెళ్ళడం, పనులు లేనప్పుడు అయితే వెళ్ళి వీడియోస్ తీసి రేటు వివరాలు తెలియజేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ వీడియోస్ ఉంటే మన ఛానల్లో పెట్టాలనే ఉద్దేశం ఉంటే మన వాట్సాప్ నెంబర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఆ నెంబర్కి పంపించండి. Okay, bye friends.